ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి ఘటన జరిగిన రోజు ఏం జరిగింది అయితే సెమినార్ హాల్ దగ్గర అలాగే హాస్పిటల్లో ఈ సంజయ్ రాయ్ అనే వ్యక్తి తిరుగుతున్నట్టు మనకి కొన్ని సీసీటీవీ ఫుటేజ్లు వచ్చాయి. కానీ ఇంకా దేనికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ లేవు. అయితే ఆ అమ్మాయి డిఎన్ఏ విషయంలో ఇప్పుడు ఏం జరిగింది అంటే, రాత్రికి రాత్రే ఆ అమ్మాయి మృతదేహాన్ని క్రిమేషన్కి పంపించేశారు. దహన సంస్కారాలు పూర్తయిపోయాయి. ఇప్పుడు ఆ అమ్మాయి శరీరంలో డిఎన్ఏ మ్యాచింగ్ అనేది సంజయ్ రాయ్తో అయిందన్న విషయం చెప్పేశారు. కానీ ఇంకా లోతుగా డిఎన్ఏ పరీక్షిద్దామన్నా ఆ అమ్మాయి శరీరం లేదు. ఇప్పుడు డిఎన్ఏ కొత్త రిపోర్ట్లు రాపెడదామన్నా రావటం లేదు. అయితే మరి ఇప్పుడు ఏం జరిగింది అసలు ఆ ఘటన జరిగిన రోజు అంటే, ఇక్కడ కొన్ని సీసీటీవీ ఫుటేజ్లు ఇరిగిపోయినప్పటికీ, అంటే ఆ రోజు ఘటన జరిగిన మరుసటి రోజున కొన్ని వందల మంది వచ్చేసేసి సీసీటీవీ ఫుటేజ్ని దాని కింద ఉన్న వస్తువుల్ని పగలగొట్టేశారు. అంటే ఇది కావాలని వాళ్ళు కేసుని తారుమారు చేయడానికి చూసిన ఒక పగడ్బందీ ప్లాన్ ఇది. అయినప్పటికీ కూడా CBI వాళ్ళు ఏం చేశారంటే, విరిగిపోయినా పగిలిపోయినా దానిలో ఉన్న కొంతవరకు సీసీటీవీ ఫుటేజ్ని బయటకు లాగారు. అయితే ఆ రోజున వాళ్ళకి దొరికిన ఆధారాల ప్రకారం, జాతీయ మీడియా కథనాల సమాచారం ప్రకారం, సంజయ్ రాయ్ ఎవరైతే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాడో ఆ సమయంలో ఆ ఫ్లోర్లోనే సందీప్ ఘోష్ ఉన్నట్టు అర్థమవుతుంది. అయితే సందీప్ ఘోష్ ఉన్న ఫుటేజ్ అనేది కేవలం ఒక బ్లింక్లో మాత్రమే దొరికింది. అంతేకాకుండా ఇంకొక ఇద్దరు వ్యక్తులు కూడా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన వాళ్ళు కాకపోవటం జరిగింది. అయితే ఇక్కడ వీళ్ళు తెలివిగా ఏం చేశారు అంటే, సెమినార్ హాల్కి వెళ్ళటానికి రెండు ద్వారాలు కూడా ఉన్నాయి. అయితే ఒకటి మెయిన్ ద్వారం, అంటే మామూలుగా హాస్పిటల్కి వెళ్ళే ద్వారం ఉండగా, ఇంకొకటి ఎమర్జెన్సీ రూట్ నుంచి కూడా వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ వ్యక్తులు ఎమర్జెన్సీ వార్డ్ నుంచి వెళ్ళిపోయారు. ఎమర్జెన్సీ వార్డ్ నుంచి ఎందుకు వెళ్ళారంటే, రోజుకి అంటే సాధారణంగా ఎవరికైనా సరే ప్రాణాపాయ స్థితిలో ఉంటే మెయిన్ డోర్ నుంచి కాకుండా ఎమర్జెన్సీ నుంచి తీసుకెళ్ళిపోతారు, ఏ పేషెంట్ అయినా సరే, ఏ హాస్పిటల్లో అయినా దాదాపుగా. అందులోనూ పెద్దగా మెడికల్ హాస్పిటల్ కాబట్టి వాళ్ళకి వేగంగా ట్రీట్మెంట్ అందాలి అని చెప్పేసి అటు వెళ్తే దూరం ఎక్కువై జాప్యం జరుగుతుందని ఇటు నుంచి తీసుకొస్తారు. అయితే వీళ్ళు ఈ ఇద్దరు ఎవరైతే ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు కారో వాళ్ళు పేషెంట్స్ కోటాలో వచ్చినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ సెమినార్ హాల్లో ఆ రోజు ఘటన జరుగుతున్నప్పుడు దాదాపుగా ఒక పావుగంట సేపు కరెంట్ లేదట.
సాధారణంగా హాస్పిటల్స్లో కరెంటు లేనప్పటికీ వెంటనే తీసుకురావడం జరుగుతుంది. పైగా అది రెసిడెంట్ డాక్టర్స్కు సంబంధించిన ఏరియా అది. అంటే చాలామంది డాక్టర్స్ అక్కడ ఉంటారు, జూనియర్ డాక్టర్స్ కానీ ట్రైనీ డాక్టర్స్ కానీ వాళ్ళు ఉంటారు. అలాంటి ప్లేస్లో పావుగంట సేపు కరెంటు లేదు. అయితే ఆ కరెంటు లేనప్పుడు సీసీటీవీ ఫుటేజ్ కెమెరాలు కూడా పనిచేయలేదు అని చెప్పేసి వాళ్ళు పెట్టడం జరిగింది. అంటే ఈ పావు గంటలోనే ఏదైనా జరిగి ఉండొచ్చు అంటే అవును. అయితే సందీప్ ఘోష్కి సంబంధించిన వీడియో ఒకటి సిబిఐకు చిక్కింది. ఇక్కడ విషయం ఏంటి అంటే డిఎన్ఏ పరీక్షల్లో సంజయ్ రాయ్ మాత్రమే ఉన్నట్టు తెలుస్తుంది. కానీ ఇక్కడ ఆ అమ్మాయికి మళ్ళీ డిఎన్ఏ టెస్ట్ చేద్దామన్నా, ఫస్ట్ డిఎన్ఏ టెస్ట్లో ఏదన్నా అవకతవకలు జరిగాయన్నా కూడా ఆ అమ్మాయి మృతదేహం లేదు. దాంతో ఇప్పుడు ఏం చేయబోతుంది సిబిఐ అంటే వేరే కోణంలో వెళ్తుంది. అంటే ఇప్పుడు సందీప్ ఘోష్కి లై డిటెక్టర్ పరీక్షలు అనేది ఒకటి కాదు రెండు కాదు, దాదాపుగా 13 సార్లు వేరే వేరే సమయాల్లో చేశారు. అంటే దానికి ఉన్న టెక్నాలజీ ప్రకారం టెక్నికల్ విషయంలో ఏది ఎప్పుడు ఎలా జరగాలనే విషయాన్ని అలా చూసుకుంటూ వెళ్ళారనమాట. అయితే అప్పుడు సందీప్ ఘోష్ 13 సార్లులో 6 సార్లు వేరే సమాధానాలు, ఈ 6 సార్లు వేరే సమాధానాలు ఇలా చెప్పుకుంటూ వచ్చాడట. దాంతో సిబిఐ వాళ్లకు వాడు చెప్తున్నది అబద్ధం అన్న విషయంపై క్లారిటీ వచ్చేసింది. అంతేకాకుండా విషయం ఏంటి అంటే ఇక్కడ సంజయ్ రాయ్ని కనుక మనం చూసినట్టయితే ఆ రోజు ఘటన జరిగిన చోట సంజయ్ రాయ్ ఉన్నాడు. అంతేకాదు ఆ రూమ్లో కాదు, ఆ చుట్టుపక్కల ఉన్నాడు. అతనితో పాటు మరొక ఇద్దరు కూడా ఉన్నారు. ఇక ఆ రోజు ఘటన జరుగుతున్నప్పుడు కూడా ఆ అమ్మాయి గట్టిగా అరవడం జరిగింది, చాలా గట్టిగా అరవడం జరిగింది. పైగా అక్కడ ఎందుకని ఆమెకు సంబంధించిన ఏ ఒక్క ఫ్రెండ్ అక్కడ లేరు? అయితే సెమినార్ హాల్ నుంచి చుట్టుపక్కల ఎవ్వరూ లేకపోవడానికి కరెంటు పోవడమే కారణమా? కరెంటు పోతే సాధారణంగా ఎవరైనా సరే కరెంటు ఉన్న చోటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. అందుకనే ఈ ప్రయత్నాన్ని వాళ్ళు సక్సెస్ చేయడం కోసమే అక్కడ ఎవ్వరూ లేకుండా మరి పావుగంట ముందే కరెంట్ తీసేశారు. మరి బాధితురాలు ఎందుకు కరెంటు లేకపోయినా కూడా అక్కడే ఉంది అంటే సెమినార్ హాల్ ఒక్క హాల్లోనే బహుశా కరెంటు ఉందా అనే విషయాల మీద కూడా సిబిఐ వాళ్ళు పూర్తిగా దరఖాస్తు చేస్తూ ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే ఇక్కడ సిబిఐ వాళ్ళకి ఆధారాలు లేవు, ఆధారాలన్నీ తారుమారైపోయాయి. అందుకనే వాళ్ళు చిన్న పవర్ బిల్, చిన్న ఫోన్ సిగ్నల్ నుంచి కూడా వాళ్ళు కేసుని తిరగదోడుతున్నారు. అందుకనే వాళ్ళకి 20 రోజుల జాప్యం అవుతుంది. దీనిపైన వెస్ట్ బెంగాల్ సీఎం అయిన మమతా కూడా, దీది కూడా ఇదే మాట అంది. సిబిఐ వాళ్ళకు కూడా ఈ కేసు పురోగతి కావడం ఇష్టం లేదు అనేసి. ఎందుకనంటే వాళ్ళకు సరైన ఆధారాలు సాక్ష్యాలు దొరకటం లేదు. అంటే సిబిఐ వాళ్ళకి దొరుకుతున్నాయి కానీ అది బయట బాహ్య ప్రపంచానికి వాళ్ళు బయట పెట్టడం లేదు. ఎందుకంటే ఈ బాధితురాలికి సంబంధించి అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.